జీతాలు చెల్లించాలి. తక్షణమే నాలుగు నెలల జీతాలు చెల్లించాలి. యాజమాన్యం డబ్బులు ఉండి కూడా చెల్లించబడు దుర్మార్గం. యాజమాన్యం డబ్బులు ఉండి కూడా చెల్లించబడు దుర్మార్గం. దీన్ని ప్రభుత్వాలు చూస్తూ ఊరుకోవడం అత్యంత దుర్మార్గం. దీన్ని ప్రభుత్వం చూస్తూ ఊరుకోవడం అత్యంత దుర్మార్గం. మిత్రులారా, విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు తెలుగువారి హక్కు అంటూ ఉద్యమం ప్రారంభించి నాలుగు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఈ సందర్భంగా నాలుగు వేల టన్నుల హాట్ మెటల్ నుంచి పద్నాలుగు వేల టన్నుల హాట్ మెటల్ తీసుకెళ్ళినా సరే గడిచిన నెలలో రెండు వేల కోట్ల రూపాయలు వ్యాపారం చేసి మూడు వందల అరవై కోట్ల రూపాయలు ట్యాక్సులు పట్టుకెళ్ళి ఈ ప్రభుత్వాలు కావాలని ఉద్యోగులను ఇబ్బంది పెట్టాలని పండగ పూట నాలుగు మాసాల జీతాలు లేకుండా కొత్త బట్టలతో కలకడాలని ఉద్యోగుల్ని ఈరోజు బట్టలు ఇప్పి రోడ్ల మీద కూర్చొని అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ ఉన్నారు. దీని దౌర్భాగ్యం. ప్రభుత్వాలు తల వంచుకోవాలా? ఎందువల్లంటే మేము పనిచేసిన దానికి కూలిమ్మని అడిగాం తప్ప ఎవరిని బోనస్ ఇమ్మని లేదు, ఇంకోటి అడగలేదు, ఇంకోటి అడగలేదు. కావాలని భయపెట్టి ఉద్యోగులు ఇంటికి పంపించి ఉద్యమాలు చంపేసి ప్లాంట్ని దోచుకోవాలని చెప్పేసి నక్కపల్లిలో మిట్టల్ గారు వస్తా ఉన్నాడు. దానిలో భాగమే జీతాలు తప్ప ఇంకోటి కాదు. డిసెంబర్ మాసంలో రెండు వేల కోట్ల రూపాయల వ్యాపారం జరిగితే మూడు వందల అరవై కోట్లు ట్యాక్స్ పట్టుకెళ్తే కేవలం ఉద్యోగుల జీతాలు దాంట్లో ఇరవై ఐదు పర్సెంట్ తొంభై కోట్లు మాత్రమే. అది కూడా డబ్బులు లేవా? ఉన్నాయి, కావాలని ఇవ్వడం లేదు. దీన్ని ప్రశ్నించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నించకపోతే మా దిక్కెవడు? యాజమాన్యం ఇక్కడ డైరెక్టర్లు చైర్మన్లు మా చేతిలో ఏమీ లేదు, ఇది ప్రభుత్వ నిర్ణయం, ఢిల్లీ నుంచి జరుగుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇతర రాష్ట్రాల్లో కూడా ఇలాగే జరిగితే ఆడున్న ప్రభుత్వాలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఊరుకుంటారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాలా, ఉప ముఖ్యమంత్రి గారు స్పందించాలా, స్థానిక ఎమ్మెల్యే గారు ఎంపీ గారు స్పందించి ఈ నాలుగు నెలల మాసం నాలుగు నెలల పాటు జీతాలు ఇవ్వడానికి కారణం ఏంటో కూడా తేల్చాలని చెప్పేసి, ఉక్కు ఉత్పత్తి పూర్తిస్థాయిలో తీయాలని చెప్పేసి, శైలిలో విలీనం చేయాలని చెప్పేసి, సొంతగా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిఐటి ఆధ్వర్యంలో అర్ధ నగ్న ప్రదర్శన జరుగుతూ ఉంది.
సిఐటి ఆధ్వర్యంలో ఇక్కడ అర్ధనగ్న ప్రదర్శన అనేది చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత నాలుగు నెలల నుండి కూడా తమ చెమటను రక్తంగా రక్తంగా రక్తాన్ని చెమటగా మార్చి ఏదైతే ఉద్యమం చేసి ఈ ప్లాంట్ను రక్షిస్తూ ఉన్నారో, అలాగే ఈ ప్లాంట్లో ప్రొడక్షన్ తీసి రెండు వేల కోట్ల రూపాయలు అమ్మకాలు జరిపినటువంటి ఈ స్టీల్ కార్మికులకి నాలుగు నెలల నుండి జీతాలు లేకుండా ఈ యొక్క ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి.
ఏదైతే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ప్రకారం ప్రతి నెల కూడా పదో తారీఖు లోపు జీతాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యతను కూడా మర్చిపోయి ఈరోజు ప్రభుత్వాలు వ్యవహారం అనేది చేస్తూ ఉన్నాయి. ఎందువల్లంటే ఈరోజు మీరు చూడండి, నిన్నే కొలుసు పార్థసారథి గారు చెప్తా ఉన్నారు, రాష్ట్ర ప్రజలంతా కూడా అనేక ఉత్సాహంగా వాళ్ళకి డబ్బులు ఇస్తాం కాబట్టి అనేక రకాలుగా పండుగలు చేసుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఎవరు? ఈరోజు లక్ష మంది ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి నాలుగు నెలల నుండి జీతాలు లేక అల్లమో రామచంద్ర అనే బ్రతికే పరిస్థితిని ఎవరు కల్పించారు? ఈ కూటమి ప్రభుత్వం, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. మీ యొక్క ఛానల్స్ ద్వారా ఏదో ప్రచారాలు చేసుకోవడం కాదు, నిజంగా ప్రజలు సంతోషంగా గడుపుతున్నారా లేదా అనేది మీరు చూడండి. అర్ధాకలితో పస్తులు పెట్టి ఈరోజు మీరు పబ్బం గడుపుకుంటా ఉన్నారు. వీళ్ళ యొక్క ఉసురు తగిలితే మీ యొక్క ప్రభుత్వాలు నాశనం అయిపోవడం ఖాయమని చెప్పి కూడా ఈ ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఎందువల్లంటే ఎందువల్లంటే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏం పాపం చేశారు? ప్రొడక్షన్ తీయడమే తప్ప, హండ్రెడ్ పర్సెంట్ మించి ప్రొడక్షన్ తీయడమే తప్ప అని నేను అడుగుతా ఉన్నాను. కానీ ఈ ప్రభుత్వాలకి సిగ్గు అనేది ఉంటే తక్షణమే ఈ యొక్క కార్మికులకి నాలుగు నెలల జీతాలు చెల్లించాలి. అలాగే ఈ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించేదానికి చర్యలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం మీరు ఒక్క మారు ఆలోచన చేయండి. రెండు వేల సంవత్సరంలో మీకు ఏ గతి పట్టిందో ఆ గతి పట్టించేయడానికి స్టీల్ కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ యొక్క మీ యొక్క విలేకరుల మూలంగా వారికి తెలియజేస్తా ఉన్నాను.
యాజమాన్యం కావాలనే కూడబలుక్కొని ఈరోజు ఉద్యోగులకు జీతాలు లేకుండా అన్యాయం చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఉద్యోగుల్ని రోడ్డు మీద నెట్టే పరిస్థితి అన్నది మనం చూస్తూ ఉన్నాం. పండగ దసరా పండుగ అయిపోయింది, దీపావళి పండుగ అయిపోయింది. రాష్ట్రంలోనే అత్యధిక ప్రజానీకం జరుపుకునేటువంటి సంక్రాంతి పండుగ కూడా అర్ధాకులతో గడిపించే కొత్త బట్టలు కొనుక్కునే సిచ్యువేషన్ లేకుండా చేసినటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని ఎండగడుతూ ఈరోజు steel plant employees union C I T U ఆధ్వర్యంలో ఇక్కడ అర్ధనగ్న ప్రదర్శన చేస్తా ఉన్నాం. ఈ ప్రజలైనా సరే సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వాలు కార్మికులందరికీ తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు, నవంబరు, డిసెంబరు, అక్టోబర్లో ఎనిమిది వందల కోట్లు ప్రజా అమ్మకాలు జరిగితే జనవరిలో, డిసెంబర్లో రెండు వేల కోట్లు జరిగినాయని చెప్పేసి స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు. మరి రెండు వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినప్పుడు జీతాలు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నష్టాలు ఉందంటున్నారు, కానీ కార్మికులు అడుగుతా ఉన్నారు, అయ్యా రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఐదు నుంచి ఆరు లక్షల కోట్ల రూపాయల నష్టాల్లో ఉంది, మరి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఎందుకు జీతాలు తీసుకొని కులుకుతూ ఉన్నారు? మరి వాళ్ళు జీతాలు తీసుకొని మానేమనండి, మనకి జీతాలు ఇవ్వడం మానేసినప్పుడు నష్టాల్లోనని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళ జీతాలు ఎందుకు ఇవ్వాలి? పన్నులు ప్రజా పన్నుల ద్వారా వసూలు చేసినటువంటి డబ్బులు వాళ్ళు ఎందుకు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల్ని అర్ధాకలతో నింపకుండా, కుటుంబ సభ్యుల్ని అర్ధాకలతో ఉంచకుండా తక్షణమే జీతాలు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చెల్లించాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, శాసనసభ్యుల మీద ఉంది. కాబట్టి తక్షణమే ఉద్యోగులందరికీ జీతాలు ఇచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.